RaamaRaajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు కాటిఘర్ హరి గారు మనతో పాటు ఉన్నారు. వారు వాస్తు నిపుణులు. వారు హరివాస్తు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతోమందికి ఎన్నో సమస్యలు ఉన్న వారికి తను వీడియోల్లో సమస్యల పరిష్కారాన్ని చూపిస్తున్నారు. కొన్ని లక్షల వీడియోలు చేశారు. హరివాస్తు అంటే ఎవరికైనా తెలుస్తుంది. యూట్యూబ్లో హరివాస్తు అని కొడితే తెలుస్తుంది, చూడండి. ఇప్పుడు కొన్ని వాస్తుకు సంబంధించిన సమస్యల గురించి మనం చర్చించుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే.
గురువుగారు, మామూలుగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మనము దిక్కు అంటే పడమర, దక్షిణం, పడమర ఇట్లా పెడతాం కదా. ఆ పెట్టినప్పుడు ఎత్తు దా ఆ రోడ్డు అంటే మనం పెట్టిన ఫేస్కి దక్షిణానికి పడమరకి ఫేస్కి ఎత్తు ఉండాలంటారు రోడ్డు, అది నిజమేనా?
అంటే మీరు అడిగే ప్రశ్న ఏంటంటే, చాలామంది కూడా ఎవరైతే ఇండ్లు కట్టుకుంటారో ఆ ఇండ్లు కట్టే వాళ్ళు తూర్పు ఫేసింగ్ అయితే రోడ్డు డౌన్లో ఉండాలని, ఉత్తరం ఫేసింగ్ అయితే రోడ్డు డౌన్లో ఉండాలని, పడమర ఫేసింగ్ వాళ్ళు దక్షిణం ఫేసింగ్ వాళ్ళు అయితే ఇంటికంటే రోడ్ ఎత్తు ఉండాలని మాట్లాడతారు. ఈ ప్రశ్న నా మీది.
అవును గురువుగారు.
సో ఇందులో రెండు రకాల కండిషన్స్ ఉన్నాయి. రెండు రకాల కండిషన్స్లో ప్రస్తుతం పాటించే వాస్తు చెప్పేవాళ్ళు కానీ, ప్రాక్టీస్ చేసేవాళ్ళు కానీ, ఆధునిక సిద్ధాంతులు కానీ వీళ్ళు చేసే మిస్టేక్ ఎక్కడ వస్తుంది అంటే, ఇంటికంటే రోడ్ ఎత్తుండడం వల్ల చాలా మేలు జరుగుతుంది అని చాలా మేలు జరుగుతుంది అని రోడ్డు కంటే ఇంటి నిర్మాణం డౌన్ చేపించేస్తారు.
రోడ్డు కంటే ఇంటి నిర్మాణాన్ని డౌన్
డౌన్లో ఉంటుంది. అంటే మీ గేట్ ఈ హైట్లో ఉంటే ఇక్కడ నుంచి మెట్లు దిగుతూ మీరు లోపలికి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులారా, ఎప్పుడైతే మనం రోడ్డు నుంచి మన ఇంటి లోపలికి దిగిపోతామో మునిగిపోయినట్టే మనం ఆ ఇంటి లోపల.
అంటే రోడ్డు ఇక్కడ ఉన్నప్పుడు మనం ఇలా ఎక్కాలే కానీ ఇట్లా కిందికి దిగిపోవద్దు,
ఎస్ ఎస్ బయటి నుంచి మన ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు ఎదుగుతూ వెళ్ళాలి, దిగుతూ వెళ్ళొద్దు.
దిగుతూ వెళ్ళొద్దు.
చాలామంది ఇప్పటికీ కూడా అంటే ఏ ఫేసింగ్ అన్నా కానీ రోడ్డు కంటే ఇల్లు డౌన్ అయిపోయిందంటే ఆ ఇల్లు ఫెయిల్ అయిపోయినట్టు. కానీ దానికి పరిష్కారం ఉంది నా దగ్గర. పరిష్కారం లేదు అనేది లేదు. హరివాస్తులో దీనికి సంబంధించిన ప్రాక్టికల్ పరిష్కారం కూడా మేము వీడియో చేసేసాం. కానీ ఆ వీడియో చాలామంది చూడలేదు కాబట్టి నాలెడ్జ్ రాదు. సో మమ్మల్ని సంప్రదిస్తే మళ్ళీ దాన్ని సెట్ చేస్తాం. ఎలాంటి దాన్ని ఎలా సెట్ చేయాలి అనేది కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. శాస్త్రాల్లో చెప్పిన అంశాలను తెలుసుకోవాలి. పూర్వీకులు కట్టబడిన టెంపుల్స్ లేదంటే బిల్డింగ్ స్ట్రక్చర్స్ చూసి ఇవన్నీ పట్టగలగాలి. అప్పుడే ఇవన్నీ తెలుస్తాయి, తెలుగు. అయితే బెంగళూరులో నేను కొన్ని అపార్ట్మెంట్లు, కొన్ని బిల్డింగ్స్ చూసినప్పుడు, అపార్ట్మెంట్ల కంటే సెకండరీ ఒక ఇండివిజువల్ బిల్డింగ్ చూసినప్పుడు రోడ్ నుంచి ఐదారు స్టెప్స్ కిందికి దిగి వెళ్ళారు వాళ్ళ ఇల్లు కింద. సార్ మీకు ఎవరు సార్ ఇట్లా చెప్పిందంటే, సార్ ఆ దక్షిణం ఎత్తుంటే చాలా మంచిది కదా సార్, అందుకనే ఇట్లా కట్టించుకున్నాం మేము అన్నాడు. సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు లాస్ అవ్వాలి అయిందా అంటే మొత్తం జీరో కొట్టేసింది ఆయన. అట్లా ఒక్క బిల్డింగ్ కాదు, నేను ఒక్కరి గురించి ఒక అనుభవం మీద మాట్లాడే మాటలు మాట్లాడాను, ఎంతో మందిని చూశాను కాబట్టే మాట్లాడతాను. ఇదైతే క్లియర్గా గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులారా. అయితే మన ఇంటికంటే రోడ్ ఎప్పుడూ డౌనే ఉండాలి. ఈ కాలంలో అతి పెద్ద సమస్య ఏంటంటే కాంట్రాక్టర్స్తో బిల్డర్స్తో ఒక సమస్య ఉంది. గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ రోడ్లు వేసే వాళ్ళతో సమస్య ఏంటంటే మన ఇంటికంటే రోడ్ డౌన్ ఉండాలి అనేది ఖచ్చితమైన నియమం. రోడ్లు వేసే సమయంలో ఏం చేస్తున్నారు అంటే గనక రోడ్డు మన ఇంటికంటే డౌన్ ఉన్న రోడ్డుని రోడ్డు వేసే క్రమంలో ఆ పాత రోడ్ని తీసేసి క్లీన్ చేసి అదే హైట్లో మళ్ళీ రోడ్ వేయాలి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉన్న రోడ్డు మీద మళ్ళీ రోడ్డు వేయడం వల్ల మీ ఇల్లు అన్నీ మునిగిపోయి మీకు డబ్బులు నష్టం కలిగించే కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ. ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళను మీరు ప్రశ్నించండి, లోకల్ మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఒక రిటర్న్గా ఒక లెటర్ ఇవ్వండి, సార్ ఇట్లా ఇది రూల్ కాదు కదా. లేదంటే డైరెక్ట్ మీరు హైకోర్టులో పిటిషన్ కూడా వేయొచ్చు. నిజంగా ఇది చెయ్యాలి. ఎందుకు అంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలామందిలో, సార్ రోడ్డు కంటే మా ఇల్లు డౌన్ అయిపోయింది సార్, మేము ఇల్లు హైట్ చేసుకుందాం అనుకుంటున్నాం, మళ్ళీ ఇల్లు పగలగొట్టి చేసుకోవాలి. అరే రోడ్డుకు ఒక పిటిషన్ ఇస్తే అయిపోతుంది కదా అంటే వాళ్ళు వినరు. అయితే చాలామంది ఒకళ్ళు అగ్రి అవుతారు, ఒకళ్ళు అగ్రి కారు. ఒక యూనిటీ లాగా ఉండి దీని మీద మీరు పిటిషన్ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ అవుతుంది. కాంట్రాక్టర్ ఎప్పుడైతే రోడ్డు వేయడానికి కాంట్రాక్ట్ ఒప్పుకుంటాడో ఆ క్షణంలో పాత రోడ్డు తీసేసి మళ్ళీ కొత్త రోడ్డు వేయాలి. ఇది ఒక స్పెషల్ టాపిక్ ఈ ఎపిసోడ్లో చెప్తున్నాను, ఇది మీరు హైలైట్ చేయండి. చాలామంది ఏపీ తెలంగాణ కాదు దేశం మొత్తంలో ఉండే వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది, చాలా మంచి బెనిఫిట్ ఇది. సరే, ఇంకా మన టాపిక్లోకి వచ్చేసేస్తే, ఎప్పుడైనా కానీ మనం రోడ్డు మీద నుంచి నడుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మన ఇంటి లోపలికి వెళ్ళాలి. అది శాస్త్రంలో చెప్పబడిన కండిషన్స్.
అదే అభివృద్ధి మనకు కూడా డెవలప్మెంట్.
ఎస్, దిగుతూ వెళ్తే నష్టమే, ఇది కన్ఫర్మ్, ఇది దీంట్లో ఎలాంటి ప్రశ్న లేదు. పడమరన ఉత్తరమా దక్షిణమా తూర్పా అనేది తీసేసేయండి, రోడ్డు మీద నుంచి మన ఇల్లు ఎత్తులోనే ఉండాలి. ఎప్పుడైతే డౌన్ చేసామో ఆ బిల్డింగ్ ఫెయిల్.
రోడ్ ఎత్తు ఉన్నదా మనకు లాస్.
ఎస్, ఇంకో కండిషన్, చాలామంది వాస్తు వాళ్ళు చేసిన మేజర్ మిస్టేక్లో ఇదొకటి ఉంది.
లాస్.
ఏపీ తెలంగాణ వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, కర్ణాటకలో కూడా ఇదే ఉంది. సో దీన్ని ఇమ్మీడియట్లీ రిమూవ్ చేయాలి. ఏంటి అంటే మన స్థలంలో కాంపౌండ్ లోపల ఏదైతే స్థలం ఉంటుందో ఆ స్థలంలో ఇల్లు కట్టేశాం, ఇంటికంటే అన్ని వైపులా డౌనే ఉండాలి. ఆ డౌన్లో నైరుతి భాగం కొంత ఎత్తు పెట్టుకోవచ్చు, ఈశాన్య భాగం కొంచెం డౌన్ చేసుకోవచ్చు, ఇదే కండిషన్. కానీ లోకల్ వాస్తు సిద్ధాంతి చేసిన మిస్టేక్ ఏంటంటే దక్షిణంలో, పడమరలో, నైరుతిలో ఇంటికంటే రెండు రెండు అడుగులు, మూడు మూడు అడుగులు, ఆరారు ఇంచులు ఈ నైరుతి మూలకు పెద్ద పెద్ద దిమ్మెలు, బరువులు, చెత్త సామాన్, ఇవన్నీ కన్స్ట్రక్షన్స్, భారీ సామాన్లు పెడితే అప్పుడు ఏమవుతుందంటే ఈ స్థలం లెక్క తీసుకుంటే ఇల్లు మునిగిపోయింది, మునిగిపోయినట్టే కదా, లాస్.
మొత్తం లాసిగా.
ఏ క్షణమైతే ఇలా నిర్మాణం చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నష్టాలు జరిగాయి. తీసేసిన వెంటనే వన్ మంత్లో రిజల్ట్ వచ్చింది సార్ మాకని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. హరివాస్తులో ఇలాంటి ఎన్నో ఎపిసోడ్స్ ప్రేక్షకులందరికీ, పబ్లిక్ అందరికీ చైతన్యవంతులుగా చేయడానికి ఇవన్నీ మేము రిలీజ్ చేస్తున్నాం. మీరు ఆ వీడియోస్ అన్ని చూడండి, నేర్చుకోండి, పది మందికి మేలు చేయండి. ఇది నా సబ్జెక్ట్ అండి.
చూశారు కదా ప్రేక్షకులారా, హరివాస్తు గారు హరిగారు ఏం చెప్పారో అది పాటించి ఆయన సూచనల్ని తప్పకుండా వాస్తు దోషాల నుంచి బయటపడండి. చాలా ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు. మరో కార్యక్రమంలో మరిన్ని మంచి వాస్తు విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.